భారతదేశం ఇప్పుడు అన్ని విధాలుగా కూడా అన్ని దేశాలకి కావలసినటువంటి దేశం అయిపోతుంది. ముఖ్యంగా మారుతున్నటువంటి అంతర్జాతీయ రాజకీయాలు, ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్, వీటితో పాటు ఇప్పుడు మన వస్తు మార్పిడి, అంటే మనకి ప్రపంచం కావాలి, ప్రపంచానికి మనం కావాలి. 143 కోట్ల జనాభా అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. చైనా దగ్గర కూడా ఆ జనాభా ఉన్నారు. కాకపోతే చైనా ఇప్పుడు పూర్తిగా డెవలప్ అయినటువంటి కంట్రీ. కాబట్టి ఎవరితో అవసరం ఉందో ఎవరితో అవసరం లేదో అది మొత్తం ప్రాక్టికల్గా మొత్తం కూడా అంటే కేవలం బిజినెస్ పరంగా చూస్తుంది అది. అంతేగాని మా అవసరం మీకు ఉంది, మీరు ఏదైనా మాకు చెయ్యండి అంటే చైనా విందు. దానికి ఎక్కడ ఏమున్నాయో అవి గుంజుకోవడం దానికి అలవాటు. కానీ భారతదేశం ఏంటి, ఇతరులతో వ్యాపారం చేస్తుంది, వారి యొక్క అభివృద్ధిని కూడా కోరుకుంటుంది. భారతదేశం అభివృద్ధి అవుతూ ఇతరులను కూడా అభివృద్ధి చేసేటటువంటి దేశం. అంటే ఇతరుల నాశనాన్ని కోరుకోదు ముఖ్యంగా. ముఖ్యంగా అది మనలో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి ఇప్పుడు ఘనా అనే దేశం మనకి భారీ ఆఫర్ అయితే ఇచ్చింది. ఆయన నిన్న ఘనాకి చెందినటువంటి ఇంధన శాఖ మంత్రి ఢిల్లీలో ప్రసంగించారు. దేనికంటే 8వ సౌరశక్తి కూటమి సమావేశాలకు వచ్చారు వాళ్ళు. అక్కడ వచ్చి ఆ ఇంధన శాఖ మంత్రి అయినటువంటి జాన్ అబ్దులాయ్ జనాపూర్ మాట్లాడుతూ, భారతదేశం ఇప్పుడు చమురు బయట నుంచి చాలా కొనుగోలు చేస్తుంది కదా, కాబట్టి మా దేశం దగ్గర కూడా మీరు తీసుకోండి చమురు, మాకు డబ్బులు ఇవ్వద్దు. అలాగని మేము ఫ్రీగా ఇవ్వడం లేదు, కాకపోతే మీరు చమురు పూర్తిగా తీసుకొని వెళ్ళిపోండి, మీకు కావలసినంత చమురు తీసుకొని వెళ్ళిపోండి, కాకపోతే దానికి బదులుగా మాకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయండి మా దేశంలో. మేము భారతదేశం నుండి అదే కోరుకుంటున్నాం. ఇప్పుడు ఆఫ్రికా మొత్తం 60% సౌరశక్తి, ఈ గ్రీన్ ఎనర్జీ అయితే డెవలప్ అవుతుంది. కాబట్టి ఇందులో మా వాటా 60%. దీంతో పాటు మౌలిక సదుపాయాలు కూడా భారతదేశం మాకు కల్పించగలిగితే మా చమురుని భారతదేశం తీసుకొని వెళ్ళిపోయి ఇక్కడ అభివృద్ధి చెందొచ్చు. అలాగే మాకు కూడా భారతదేశం యొక్క టెక్నాలజీ కావాలి. భారతదేశం ఇప్పటికే అక్కడ కొన్ని కంపెనీలను ఏర్పాటు చేసి ఈ ట్రాన్స్ఫార్మర్లు, మీటర్లు తయారు చేస్తుంది. మరి కొన్ని కంపెనీలు ఏర్పాటు చేయబోతుంది. ఈ ట్రాన్స్ఫార్మర్లు, మీటర్ల యొక్క కంపెనీల్లోనే ఎన్నో వేల ఉద్యోగాలు క్రియేట్ అయ్యాయి. దానివల్ల ఘనా యొక్క దేశం ఆర్థిక అభివృద్ధిలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాం మనం. అందుకే వాళ్ళకి మన దేశం అంటే ఇష్టం. ఎందుకు? ఇతరుల నాశనం కోరుకోకుండా మన పనేదో మనం చేసుకుంటూ అక్కడ అందరితో కూడా కలిసిపోయేటటువంటి మనస్తత్వం భారతీయుల్లో ఉంటుంది. అదే వారికి నచ్చింది. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే భారతదేశానికి ఈ భారీ ఆఫర్ అయితే ఇచ్చారు. ఇది వెంటనే అందిపుచ్చుకునేటటువంటి ఆఫరు కాదు, అలాగని వెంటనే వద్దనుకునేటటువంటి ఆఫరు కాదు. రష్యా దగ్గర మనం చమురు కొనడం వల్ల ఆంక్షలకు గురైనా సరే మారుతున్న రాజకీయ పరిణామాలు కావచ్చు, పూర్వ రాజకీయ పరిణామాలు కావచ్చు, మన స్నేహపూర్వకమైనటువంటి దేశాల్లో మనం ఎప్పటికీ వదలకూడనటువంటి దేశం రష్యా.
ఇజ్రాయెల్. రష్యాతో మనం ఎప్పటికీ కూడా స్నేహాన్ని వదులుకోకూడదు. ఇప్పుడు వీళ్ళు ఆఫర్ ఇచ్చారని రష్యాని వదులుకోకూడదు. వీళ్ళు ఆఫర్ ఇచ్చారు కదా అనేసి మనం వెంటనే ఎగబడిపోయిన అవసరము లేదు. అయితే అలాగని దీన్ని తిరస్కరించకూడదు. మనం కాదంటే ఇంకొకరు వెళ్తారు. అయితే మనకి చైనాకి చాలా కావలసినటువంటిది ఇంధనం, ఈ యొక్క చమురు. చమురు నిల్వలు ఇప్పటికే చైనా చాలా ఎక్కువ నిల్వలు ఏర్పాటు చేసుకుంది. మనకు కూడా ఇప్పుడు చమురు నిల్వలు ఉన్నాయి. ఈ రష్యా మీద ఆంక్షలు వచ్చిన తర్వాతనే మనమైతే మంచిగానే రష్యా దగ్గర నుంచి 33-35% వరకు ఈ యొక్క చమురు అయితే కొన్నాం. అయితే ఘనా ఏమంటుందంటే మొత్తం మీరు తీసుకెళ్ళిపోండి, మా దగ్గర 1 బిలియన్ బ్యారెల కంటే ఎక్కువ నిల్వలు ఉన్నాయి. అలాగే గ్యాస్ కూడా ఉంది. గ్యాస్ ఎంత ఉందంట, 2 ట్రిలియన్ల క్యూబిక్ అడుగుల కంటే ఎక్కువ ఉంది. మీ దేశానికి చాలా అవసరం, మీరు తీసుకుని వెళ్ళిపోండి, మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అయితే డెవలప్ చేయండి అంటున్నారు వాళ్ళు. మంచిదే. కాకపోతే ఇక్కడ రోడ్డు మార్గం కూడా ఉంది మనకి, ఘనా నుంచి మనకి ఉంది, కానీ అది అంత సౌకర్యవంతమైనటువంటిది కాదు. అన్ని దేశాలు, ముఖ్యంగా పాకిస్తాన్ మీదుగా ఉంది, లేదా మిగతా దేశాల నుంచి వెళ్ళాలన్నా అది దూరమైనటువంటి ప్రదేశమే. పైగా రోడ్డు అంటే చాలా ఎక్కువ ఖర్చుతో కూడినటువంటిది. సముద్ర మార్గం చూసుకున్నట్లయితే 18 నుంచి 20 వేల కిలోమీటర్లు ఉంటుంది. ఇది కూడా చాలా దూరమే. ఇవన్నీ ఆలోచించుకొని భారతదేశం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. అంటే ఏ దేశాలకి రానటువంటి భారీ ఆఫర్ అయితే మనకు వచ్చింది. వేరే దేశాలకి వాళ్ళు ఈ ఆఫర్ ఇవ్వచ్చు, కానీ ముందు మనకిచ్చారు. ఈ రోజు భారతదేశం కీలకంగా మారుతుంది. మన దగ్గర ఉన్నటువంటి జనాభా ప్లస్సే, అలాగే మన మనస్తత్వాలు వాళ్ళకి అందరికీ నచ్చుతాయి. ఇప్పుడు ఈరోజు మనం అమెరికాలో కూడా ఎంతో డెవలప్ అయిందంటే అందులో మన యొక్క పాత్ర కూడా ఉంటుంది. ఒక ఆస్ట్రేలియా కావచ్చు, ఒక అమెరికా కావచ్చు, ఒక కెనడా కావచ్చు, ఏదైనా సరే భారతీయులు లేనటువంటి దేశం లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం కాకపోతే మన దేశం అభివృద్ధి చెందుతుంటే కొంతమంది చూడలేకపోతున్నారు. కానీ కాబట్టి ఇప్పుడు చైనా కంటే మనం చాలా అవసరం అందరికీ. చైనా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు చైనా ఏం చెప్తే అది చేయాలి తప్ప చైనా దగ్గర అది చేస్తాం ఇది చేస్తామంటే చైనా విందో. చైనాకి ఏం కావాలో అది తీసుకుంటది, తర్వాత ఇస్తుంది ఇవ్వదో కూడా తెలియదు. అది ఎలాంటిది అంటే అవసరం తీరినంత వరకు ఒక టైపు, అవసరం తీరిపోయిన తర్వాత ఇంకో టైపు. కాబట్టి ఇప్పుడు భారతదేశమే అందరికీ కావలసినటువంటి దేశం. మన దేశం కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం. కాబట్టి మనం కూడా మరొక 20 సంవత్సరాలు అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే అన్ని విషయాల్లో కూడా ఆలోచిస్తూ ముందుకు వెళ్లాల్సిందే. మనకి రష్యాని వదులుకోకుండా ఈ ఆఫర్లన్నింటినీ వినియోగించుకోగలగాలి.